నమస్కారం నా పేరు శివప్రం రామ్ ఇప్పుడు ఉన్నటువంటి బాల్కుండా రైస్ వెళ్ళు మా సొంత ఇది ఇది మొత్తము ముగ్గురు భాగస్తుల దగ్గర మేము అందాజుగా యాభై సెంట్ల స్థలము మేము కొనుగోలు చేసినాము పంతొమ్మిది సంవత్సరము లాల్వాన్ జగన్ లాల్ దగ్గర అక్టోబర్ నాలుగో తేదీ పంతొమ్మిది వందల డెబ్బై ఆరో సంవత్సరంలో మేము ఈయన దగ్గర దాదాపుగా ఇరవై మూడు సెంట్ల స్థలము మేము కొనుగోలు చేసినాము దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్ ఇది జూన్ పద్దెనిమిది పంతొమ్మిది వందల ఏడవ సంవత్సరము తాళపల్లి వెంకటసుభాయి కుమారుడు తాళపల్లి వీరయ్య అతని దగ్గర మేము మేము కొనుగోలు చేసినటువంటి స్థలము పదకొండు సెట్లు తర్వాత మా చిన్నాయన మా పిన్ని పేరుతో పదకొండు సెట్లు ఈ మేము మా తండ్రిగారి పేరు నా పేరు మా తమ్ముని పేరుతో రిజిస్టర్ చేసుకున్నాము దీనికి సంబంధించినటువంటి దస్తావేజు పంతొమ్మిది వందల డెబ్బై ఆరవ సంవత్సరము అక్టోబర్ నెల పన్నెండవ తేదీన దేవకి నారాయణ అతని దగ్గర మేము కొనుగోలు చేసినది మూడు సెంట్ల స్థలము ఇప్పుడు తాళపల్లె వీరయ్య దగ్గర కొనుగోలు చేసినటువంటి స్థలం సబ్ రిజిస్టర్ ఆఫీసులో ఇరవై తొంభై రెండు పద్దెనిమిది ఆరు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు సంవత్సరము మేము కొనుగోలు చేసినాము ఇరవై ఐదు పదకొండు పంతొమ్మిది వందల ఎనభై రెండులో తాళపల్లి వీరే పెద్ద కుమారుడైనటువంటి తాళపల్లి వెంకటేశ్వరరావు నంద్యాల సబ్ సబార్డినేట్ జడ్జి కోర్టులో ఓఎస్ ఫార్టీ టూ బై నైన్టీన్ ఎయిటీ టూ అనే కేసు మా మీద వేసినాడు మీరు కొన్నటువంటి స్థలము నాకు కూడా భాగం వస్తుందని ఆయన కోర్టులో మా మీద కేసు ఫైల్ చేసినాడు హీరే కొడుకు వేసినటువంటి వైఎస్ ఫార్టీ టూ బై ఎయిటీ టూ యొక్క దాని యొక్క బుక్లెట్ ఇది ఇరవై ఐదు పది పంతొమ్మిది వందల డెబ్బై ఏడు తాళ్ళపల్లి వీరయ్య గారు కర్నూలు ఇన్స్పెక్టర్ ఆఫీస్ ఫ్యాక్టరీస్ వాళ్లకు ఒక కాన్సెంట్ లెటరు అంటే ఈ నేను స్థలాన్ని శుభ్రం రామ్ సుబ్బాయ్ వాళ్ళకు అమ్మినాను నాకు ఏలాంటి అబ్జెక్షన్ లేదని ఒక కాన్సెంట్ లెటరు ఇన్స్పెక్టర్ ఫ్యాక్టరీస్ వాళ్ళకు తన స్వహస్థాలతో రాసిచ్చినటువంటి ఈ యొక్క లెటరు దీన్ని కూడా మేము సబ్ పంతొమ్మిది వందల ఎనభై రెండులోనే కోర్టుకు సమర్పించినాము మేము తాలూకుల వీరే దగ్గర స్థలం కొనుగోలు చేసినప్పటి నుంచి ఈ రోజు వరకు మున్సిపల్ పన్నులు నీటి పన్నులు అన్నీ కూడా మా పేరు మీద మా బాధస్తుల పేరుపైన ఉన్నాయి ఈ రోజు వరకు కూడా పన్నులన్నీ కూడా మేమే చెల్లించినాము దానికి సంబంధించినటువంటి రికార్డ్స్ అన్నీ కూడా కోర్టుకు సమర్పించినాము పంతొమ్మిది వందల తొంభై ఆగస్టు పదిహేడవ తేదీన నంద్యాల సబార్డినేట్ కోర్టు వారు మేము పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి పంతొమ్మిది తొంభై వరకు సమర్పించినటువంటి సాక్ష్యాధారాలను నిశితంగా పరిశీలించి యాభై పేజీల జడ్జిమెంట్ కాపీని కూడా ఇచ్చినారు దీంట్లో తాళ్లపల్లె వీడియోకి సంబంధించినటువంటి వాళ్లకు ఏలాంటి సంబంధం లేదని జడ్జిమెంట్ కూడా ఇవ్వడం జరిగినది ఇది కూడా కోర్టు వారికి మేము సమర్పించినాము ఇరవై ఒకటి పది రెండు వేల ఎనిమిదిన హైదరాబాద్ హైకోర్టులో తాళ్ళపల్లె వీరికి సంబంధించినటువంటి రెండో కుమారుడైనటువంటి జనార్దను మరి అతని కూతురు కూడా సూట్ ఫైల్ చేసినారు సూట్ నెంబర్ ఏఎస్ వన్ త్రీ సెవెన్ జీరో బార్ నైన్టీన్ నైంటీ వన్ ఒకటి ఎనిమిది రెండు వేల పదకొండున హైదరాబాద్ హైకోర్టు జడ్జి వారు అపీల్ సూట్ నెంబర్ పదమూడు డెబ్బై బార్ నైన్టీన్ నైంటీ వన్లో తీర్పిచ్చినారు ఈ తీర్పులో ఇన్ ది రిజల్ట్ ది అప్పీల్ సూట్ ఈస్ డిస్మిస్డ్ ఫర్ నాన్ ప్రాసిక్యూషన్ దే షెల్ బీ నో ఆర్డర్ యాజ్ టు కాస్ట్ అని ఇచ్చినారు ఇది కూడా కోర్టుకు సమర్పించినాము నంద్యాల కోర్టులో తాలపల్లి వీరే కూతుళ్ళు ప్రిన్సిపల్ సీనియర్ సివిల్ జడ్జి కోర్టులో ఐఏ ఎయిటీ నైన్ బార్ట్ టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఇన్ వైస్ నంబర్ ఫిఫ్టీన్ బార్ట్ టూ థౌజండ్ త్రీలో మరల మా మీద కేసు పెట్టినారు దీనికి సంబంధించినటువంటి వాళ్ళు మాకు పంపించినటువంటి డాక్యుమెంటు మాకు తాళపల్లె వీరే వాళ్ళు పంతొమ్మిది వందల డెబ్బై ఆరో సంవత్సరంలోనే మా పేరుతో రిజిస్టర్ చేసినాడు కోర్టు హైకోర్టులో ఉండంగానే ఆయన రెండు వేల పదిలో మళ్ళీ తన కూతుళ్ళకు తన మనవళ్లకు రెండోసారి ఈ డాక్యుమెంట్ను ఆయన చేసి ఇచ్చినాడు ప్రస్తుతము కోర్టు వారు మాకు ఎలాంటి నిర్మాణములు చేపట్టకూడదని మాకు ఉత్తర్వులు ఇవ్వలేదు నిన్నటి దినము ఇరవై ఐదు పదకొండు ఇరవై ఐదున మంగళవారం రోజున సిపిఐ పార్టీ వారు చెందినటువంటి కొందరు మా మీద అసత్య ఆరోపణలు చేసినారు వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోగలము వారు అసత్య ఆరోపణలు చేసే ముందు పూర్వపరాలన్నీ కూడా పరిశీలించి ఇది తాళపల్లి వీరయ్య కూతులకు మాత్రమే సొంతమా ఇంకా ఎవరైనా భాగస్థులు ఉన్నారని విచారించి ఒక నిర్ణయం తీసుకోవాలి కానీ వాళ్ళకు తెలియదు వాళ్ళు చెప్పడము వీళ్ళు వినడము మళ్ళీ రావడం చేయడం జరిగినది గత కొన్ని రోజులుగా ఆరి వయసు ఆస్తులపైన అసత్య ఆరోపణలు చేసి కుట్రలు చేయుస్తున్నారు మా బంధువర్గం వారిపైన ఒక నెలకిందర స్థలంలో స్థలంలో ప్రవేశించి యజమాన్యులపైన దాడులు చేసినారు పిఏబీ గ్రూప్ అయినటువంటి పబ్బతి వేణు వేణుగోపాలు వ్యాపారంగా రాజకీయ రంగాలు ఎదుగుదలను ఓర్వలేక తప్పు తప్పుడు అసత్య ఆరోపణలతో పరుగు నష్టం చేస్తున్నారు బాల్కుండా స్థలము పబ్బతి వేణుకు అగ్రిమెంట్ చేసినాము మా అనుమతితోనే నిర్మాణాలు జరుగుతున్నవి ఈయన ఎన్నో సేవా కార్యక్రమాల్లో మంచి గుర్తింపు పొందినటువంటి వ్యక్తి నాకు ఈ వీరయ్య కేసు జరిగినప్పటి నుంచి ప్రతి కేసుతో నాకు అనుబంధం ఉంది మా తండ్రి గారి వెంట పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి కూడా ఇప్పటి వరకు పోయినటువంటి నాకు దానిపైన సంపూర్ణ అవగాహన ఉంది అందువల్ల దీనికి జడ్జిమెంట్ ఉన్నాయి హైకోర్టు జడ్జిమెంట్లు ఉన్నాయి మళ్ళీ కూడా వాళ్ళు రెండోసారి మా అసత్య ఆరోపణలు చేసి ఇది తప్పు సాక్ష్యాలు దౌర్జన్యం చేసి తీసుకున్నారనేది శుద్ధ తప్పు İdi, nakde seni tü bir şey mi?